రాష్ట్రంలో రహదారులు రక్తసిక్తమయ్యాయి. వేర్వేరు జిల్లాల్లో జరిగిన ప్రమాదాల్లో పదకొండు మంది మృత్యువాత పడ్డారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. కృష్ణా, తిరుపతి, అనకాపల్లి, గుంటూరు జిల్లాల్లో రోడ్లు రక్తమోడాయి. ఇటీవలి కాలంలో రోడ్డు ప్రమాదాలు అధికమవడంపై వాహనదారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కోడూరుపాడు హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో లారీని కారు ఢీకొన్న ఘటనలో నలుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మంగళగిరి నుంచి విశాఖకు వెళ్తున్న లారీని కొవ్వూరు నుంచి తమిళనాడు వెళ్తున్న కారు ఢీకొంది. వేగంగా వస్తోన్న కారు అదుపు తప్పి మొదట డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తోన్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. కారు నుజ్జునుజ్జయింది. మృతదేహాలను విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తరలించిన పోలీసులు చనిపోయిన వారిని తమిళనాడు వాసులుగా గుర్తించారు. తిరుపతి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదం నలుగురిని బలి తీసుకుంది. చంద్రగిరి మండలం ఎం కొంగరవారిపల్లి వద్ద పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. నెల్లూరు నుంచి వేలూరుకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. కారులోని వారిని నెల్లూరు జిల్లా వాసులుగా గుర్తించారు. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై జరిగిన మరో ప్రమాదంలో కారు దగ్ధమైంది. తిరుపతి నుంచి చిత్తూరు వెళ్తున్న కారు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో సి మల్లవరం వద్ద అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. పక్కనే ఉన్న మరో రోడ్డుపైకి దూసుకెళ్లిన కారులో మంటలు వ్యాపించాయి. అందులో ప్రయాణిస్తోన్న ఇద్దరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మంటలకు కారు దగ్ధమైంది. మన్యం జిల్లా సీతంపేట ఘాట్ రోడ్డులో ఆటో అదుపు తప్పి లోయలో పడింది. ప్రమాదంలో పదిహేడు మంది గిరిజనులు తీవ్ర గాయాలతో బయటపడ్డారు. సోమవారం సంత కావటంతో ఆటోలో సీతంపేటకు వచ్చి వీరంతా తిరిగి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. గాయపడిన వారికి సీతంపేట ప్రభుత్వాసుపత్రిలో చికిత్స అందించారు. ఏడుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రికి తరలించారు. బాధితులను స్థానిక జనసేన నాయకులు పరామర్శించారు. విజయవాడ శివారు నున్న మామిడి మార్కెట్ సమీపంలో ట్రాక్టర్ బోల్తా పడి ఒకరు మృతి చెందారు. మైలవరం మండలం కోడూరు నుంచి కూలీలతో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. రాష్ట్రంలో జరిగిన రోడ్డు ప్రమాదాలపై తెలుగుదేశం అధినేత చంద్రబాబు, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. దానికి అనుగుణంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.